I P L twenty twenty five season కు సంబంధించిన మెగా వేలం నవంబర్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో సౌదీ అరేబియాలోని జెడ్డా వేదికగా అయితే జరగబోతుంది. ఈ వేలం కోసం ipl గవర్నింగ్ కౌన్సిల్ అయితే ఐదు వందల డెబ్బై నాలుగు మంది ఆటగాళ్ళను అయితే షార్ట్ లిస్ట్ చేసిన సంగతి తెలిసిందే. దీంట్లో రెండు కోట్ల బేస్ ప్రైస్ తోటి ఎనభై ఒకటి మంది ఆటగాళ్ళు రాబోతుంటే స్టార్ ఇండియన్ ప్లేయర్స్ ఎవరో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లేటెస్ట్ ipl updates కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి friends. I P L twenty twenty five season కు సంబంధించిన మెగా వేలం కోసం మొత్తంగా ఎనభై ఒకటి మంది ఆటగాళ్ళు అయితే రెండు కోట్ల బేస్ ప్రైస్ తోటి రాబోతుంటే ఇందులో ఉన్న భారత స్టార్ ప్లేయర్స్ ఎవరో చూద్దాం. ముందుగా రిషబ్ పంత్, ఢిల్లీ క్యాపిటల్స్ నుంచి విడుదలైన రిషబ్ పంత్ ఈసారి మెగా వేలంలో భారీ డిమాండ్ ఉన్న ఆటగాళ్ళ జాబితాలో ఉన్నాడు. సో ఇతని కోసం చాలా ఫ్రాంచైజీలు అయితే ఆసక్తిగా ఎదురు చూస్తున్నాయి. ఆ తర్వాత శ్రేయస్ అయ్యర్, కేకేఆర్ టీంకు లాస్ట్ టైం మనకు కప్పు తెచ్చిపెట్టిన శ్రేయస్ అయ్యర్ను ఆశ్చర్యకంగా అయితే కేకే కేకేఆర్ టీం వదిలివేసింది. సో ఇతను కూడా కెప్టెన్సీ అనుభవం కలిగిన ప్లేయర్ కావడంతో ఇతను కూడా బాగానే డిమాండ్ ఉంది. Next R Ashwin. So R Ashwin కూడా అనుభవం ఉన్న స్పిన్నర్ కావడంతో ఇతని కోసం కూడా చాలా ఫ్రాంచైజీలు అయితే ఎదురు చూస్తున్నాయి. Next Yuzvendra Chahal. So wicket taking player అయిన యుజ్వేంద్ర చాహల్ కోసం కూడా చాలా టీమ్స్ అయితే పోటీ పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. Next Mohammed Shami. So Mohammed Shami Gujarat Titans కి అయితే లాస్ట్ సీజన్ లో ఆడగా ఈసారి రెండు కోట్ల బేస్ ప్రైస్ తోటి వేలంలోకి వస్తున్నాడు. ఆ తర్వాత ఖలీల్ అహ్మద్, అదేవిధంగా దీపక్ చాహర్ తో పాటు కేకేఆర్ కు ఆడిన వెంకటేష్ అయ్యర్ కూడా రెండు కోట్ల బేస్ ప్రైస్ తోటి వస్తున్నాడు. నెక్స్ట్ అదేవిధంగా ఆవేష్ ఖాన్, అదేవిధంగా Ishan Kishan, Mumbai Indians dashing opener అయిన ఇషాన్ కిషన్ కూడా రెండు కోట్ల బేస్ ప్రైస్ లోనే ఉన్నాడు. నెక్స్ట్ ముఖేష్ కుమార్, అదేవిధంగా భారత సీనియర్ బౌలర్ అయిన సన్ రైజ్ సీనియర్ ఆటగాడైన భువనేశ్వర్ కుమార్ కూడా రెండు కోట్ల బేస్ ప్రైస్ లో ఉన్నాడు. నెక్స్ట్ అదేవిధంగా ప్రసిద్ధ్ కృష్ణ, సన్ రైజ్ బౌలర్ అయిన టి నటరాజన్ కూడా రెండు కోట్ల బేస్ ప్రైస్ తోటి రాబోతుంటే దేవదత్ పడిక్కల్ రెండు కోట్ల బేస్ ప్రైజ్, కృణాల్ పాండ్యా రెండు కోట్ల బేస్ ప్రైస్ తోటి ఉన్నాడు. హర్షల్ పటేల్, అదేవిధంగా అర్ష్దీప్ సింగ్ తో పాటు వాషింగ్టన్ సుందర్ కూడా డిమాండ్ ఉన్న ఆటగాళ్ళ జాబితాలో ఉన్నాడు. అర్ష్దీప్ సింగ్ కూడా డిమాండ్ భారీగా ఉన్నది ఇతని కోసం. వీరిద్దరు కూడా రెండు కోట్ల బేస్ ప్రైస్ లో ఉంటే శార్దుల్ ఠాకూర్ కూడా రెండు కోట్ల బేస్ ప్రైస్ లో ఉన్నాడు. మొహమ్మద్ సిరాజ్, అదేవిధంగా కేఎల్ రాహుల్. సో ఇతని కోసం కూడా ఒక మూడు నుంచి నాలుగు టీమ్స్ అయితే ఎదురు చూస్తున్నాయి. ఇతను కూడా కెప్టెన్సీ అనుభవం కలిగిన ప్లేయర్ కావడంతో పాటు ఏ స్థానంలో ఆయనైనా ఆడగల ప్లేయర్ కావడంతో కేఎల్ రాహుల్ కోసం కూడా హ్యూజ్ డిమాండ్ అయితే ఈ వేలంలో ఉండబోతుంది. అదేవిధంగా సీనియర్ బౌలర్ అయిన ఉమేష్ యాదవ్, సో ఇతను కూడా రెండు కోట్ల బేస్ ప్రైస్ తోటి అయితే వేలంలోకి వస్తున్నాడు. సో ఈ విధంగా ఈ కొంతమంది స్టార్ ప్లేయర్స్ అయితే ఇండియన్ ప్లేయర్స్ అయితే రెండు కోట్ల బేస్ ప్రైస్ తోటి వస్తున్నారు. సో వీరికి ఎంత ధర దక్కుతుంది అనేది, మీరు ఏ ప్లేయర్కు ఎంత ధర దక్కుతుంది అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్.